Hi friends, welcome to my YouTube channel. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది మా పాప కోసం నేను యూస్ చేస్తున్నానండి. ఇది చా స్కిన్ అనేది చాలా బ్రైట్గా, మచ్చలు లేకుండా, పిల్లలకి ర్యాషెస్ అలాంటివి రాకుండా, ఎలాంటి లోషన్ వాడకుండా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకు వాడండి. చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం వేలుకు వేలు పెట్టి లోషన్స్ కొనే కంటే ఇది బెటర్ అని నా ఓన్ ఎక్స్పీరియన్స్తో నేను మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఏం చేయాలంటే క్యారెట్ క్యారెట్ని మనం పిల్లలకు వాడుతున్నాం కాబట్టి మంచి క్యారెట్, ఎక్కడ మచ్చలు అలాంటివి లేనిది ఒక మంచిది నీట్గా ఉన్న క్యారెట్ని రెండు క్యారెట్లు తీసుకుని నీటిలో వేసి ఒక టెన్ మినిట్స్ అలా ఉంచండి. ఒక టూ క్యారెట్స్, ఒక బీట్రూట్, ఈ రెండింటిని బాగా వాష్ చేయాలండి. దానికి డస్ట్ ఏమైనా ఉంటుంది కదా, పైన పీల్ చేసినా సరే మీరు మంచిగా వాష్ చేసుకోండి. వాష్ చేయడం వల్ల ఏంటంటే దాంట్లో ఉన్న మట్టి అదేమన్నా ఉంటే పోతుంది. దీన్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉండాలంటే దీంట్లో వాటర్ వేయకండి. మీరు వాటర్ వేస్తే మనకి బాగా వాటరీ కన్సిస్టెంట్లా వచ్చేస్తుంది కదా, అలా ఏం కాకుండా మనం కొంచెం ప్యూరీలా చేసుకున్నట్లయితే మనకి ప్రాసెస్కి ఈజీగా ఉంటుంది. ఇది చాలామంది నాకు తెలిసి చాలామందికి తెలిసే ఉండొచ్చు, కానీ నేను మా పాపకి వన్ అండ్ హాఫ్ ఇయర్, తనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పటి నుంచి నేను వాడుతున్నాను. ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీతో నేను ఇప్పుడు షేర్ చేసేస్తాను. మా పాప పుట్టినప్పుడు చాలా వైట్ ఉంది, తర్వాత బ్లాక్ అయిపోయింది. ఎందుకు? జాండీస్ వచ్చినాయండి దానికి. జాండీస్ రావడం వల్ల బ్లాక్ అయిపోయింది బాగా. దానివల్ల ఏంటంటే అంటారు కదా, వాళ్ళు వీళ్ళు అన్న మాటలే మనల్ని ఎక్కువ బాధ పెడుతుంటాయి. ఆమె చాలా బ్లాక్ అయిపోవడంతో అందరూ ఏంటి పాప ఇలా ఉంది ఇలా ఉంది అన్నారు. నేను ఏం పట్టించుకోలేదు, కానీ తను బ్రైట్గా ఉండాలి, స్కిన్ తన స్కిన్ టోన్ కూడా బాగుండాలి అనే ఒక్క ఉద్దేశంతో అయితే నేను ఇది ప్రిపేర్ చేశానండి. ఇప్పుడు కోకోనట్ ఆయిల్, ఇది ఆ కోకోనట్ ఆయిల్ మీకు వన్ వీక్ సరిపడా చేసుకోండి, ఎక్కువైనా చేసుకోవచ్చు. కానీ నేను ఫ్రెష్గా చేస్తాను హెయిర్ ఆయిల్. కానీ నేను ఈ స్కిన్ బ్రైట్నింగ్ ఆయిల్ కానీ నేను ఏం చేస్తానంటే కొంచెం క్వాంటిటీ చేస్తాను. ఇదైతే నేను ట్రై చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇది ఏంటనేది అలోవెరా జెల్లో నేను కొంచెం బీట్రూట్ ఇప్పుడే కలుపుతున్నాను. యాక్చువల్గా నేను ఏం చేసేదాన్ని అంటే నేను నా కోసం చేసింది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను, కానీ ఇది నా కోసం, ఇది పాప కోసం అన్నమాట. మంచిగా దీన్ని ఒక్క ఫైవ్ టు సిక్స్ మినిట్స్, ఒక టెన్ మినిట్స్ అయినా సరే సిమ్లో పెట్టి ఇది మొత్తం మనకు వైట్ కలర్లో ఉంది కదా ఆయిల్ వేసినప్పుడు దీన్ని మొత్తం మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీరు దీన్ని వా అలా మరిగించండి ఫ్రెండ్స్. చెప్పాను కదా మా పాప అలా ఉండడం వల్ల ఏంటంటే అందరూ ఇలా ఉందేంటి, ఇలా ఉందేంటి, ఇలా అయిపోయింది, వైట్ అయి ఉండేది కదా బ్లాక్ అయిపోయింది, అలా ఇలా అన్నారు. వాళ్ళు వీళ్ళన్న మాటల కంటే మన బేబీ హెల్త్ మనకు చాలా ఇంపార్టెంట్ కదా. నేను కలర్ కోసం అప్పుడు ఏం పట్టించుకోలేదు. తనకి వన్ అండ్ హాఫ్ ఇయర్ వచ్చే వరకు నేను కలర్ కోసం అస్సలు పట్టించుకోలేదు. పట్టించుకోలేదంటే ఏంటి, ఇంట్లో ప్రాసెస్ అన్నీ చేయాలి, అవన్నీ చేయాలంటే మన పెద్ద ప్రాసెస్ టైం ఎక్కువ పడుతుందని చెప్పేసి మార్కెట్లో మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలా కాస్ట్లీ బ్రాండ్స్ అయినా వాడేసా. ప్రతీది తెప్పించి దాన్ని వాడితే ర్యాషెస్ వచ్చి మళ్ళీ దాన్ని పక్కన పడేసి దాన్ని అలా చాలా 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 వాడేసి విసుగు వచ్చేసి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఇంకా అలా వదిలేసా. అప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కదా ఉన్నాను, ఆ వాటర్ పడలేదా ఎందుకు ఈ అసలు కొంచెం కూడా కలర్ చేంజ్ అవ్వట్లేదని చాలా టెన్షన్ పడ్డాను. కానీ టెన్షన్ పడ్డా మళ్ళీ బయటికి చెప్పుకుంటే వాళ్ళన్న మాటలే నిజం చేస్తున్నామా మనం అనే ఒక ఫీలింగ్. ఇంతకీ ఏం చేయాలి, తన స్కిన్ కలర్ రావాలంటేని తనకి మరలా తిరిగి పుట్టినప్పుడు ఓలా వైట్ అవ్వాలి అని నేను అనుకున్నా. అనుకుని ఏం చేసా, మా ఫ్రెండు నాకు ఒకసారి కాల్ చేసింది. ఎందుకు, ఆమె వాళ్ళ బాబుకి ఇది యూస్ చేసిందంట. తాను సేమ్ సిచ్యువేషన్ నాది తనది ఒకటే. వాళ్ళ బాబు పుట్టినప్పుడు వైట్ ఉండి జాండీస్ రావడం వల్ల బ్లాక్ అవి మళ్ళీ కలర్ రాకపోవడంతో తను యూట్యూబ్లో చూసిందంట, నాకు ఇది షేర్ చేసింది. అయితే తను ఏంటంటే ఓన్లీ క్యారెట్ తోటి తయారు చేసిందంట. నేను ఏం చేస్తానంటే ముందు ఒక ఫస్ట్ టైం అయితే క్యారెట్ తోటే తయారు చేసాను. ఒక త్రీ ఫోర్ డేస్కి సరిపడా చేసా, బాగుంది అనిపించింది. సరే ర్యా ఫస్ట్ ఏంటి, సెన్సిటివ్ స్కిన్కి ర్యాషెస్ రాకుండా ఉంటే చాలు ఏది వాడినా అని. ఎందుకంటే మేము మా అత్త వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికి సీజన్ ఏంటి, వర్షాకాలం. వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ ఏంటంటే సోప్ రాస్తే కొంచెం వైట్ వైట్ ప్యాచెస్లా వస్తుంది కదా, అలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటే చాలు. కానీ ఈమెకి ఏ లోషన్ పడట్లేదు, ఏం వాడినా ర్యాషెస్ వస్తున్నాయి, మళ్ళీ డాక్టర్ దగ్గరికి పరిగెట్టుకెళ్ళడం వేలుకి వేలు అయిపోతున్నాయి, ఎందుకులే అని చెప్పేసి తను సఫర్ అవుతుందని నేను వదిలేసి ఆమెను అడిగితే చెప్పింది కదా, బాగానే ఉంది. సరే ఇది బాగానే ఉంది, కొంచెం మనం క్రియేటివిటీ వాడతాం కదా, దానికి ఏం చేస్తా, ఒక్క బీట్రూట్ కలిపి వాడదాం, ఒక టూ డేస్ వాడదాం, తనకి సెట్ అవ్వకపోతే ఇంకా నేను వాడేసుకోవచ్చులే అన్నట్టు ప్రిపేర్ చేసా. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, నమ్మిన వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. ఎందుకంటే నన్ను నమ్మి మీరు ఒక్కసారి దీన్ని ట్రై చేస్తే చాలండి. త్రీ మంత్స్ టైం పట్టింది నాకైతే. మా పాప అయితే భలే వైట్గా వచ్చింది. చాలా త్రీ మంత్స్ కంటిన్యూగా నేను దీన్ని వాడుతూనే ఉన్నాను ఫ్రెండ్స్, ఎక్కడ నేను స్కిప్ చేయలేదు. త్రీ మంత్స్ డైలీ ఎలా వాడాను అన్నది కూడా నేను మీకు చెప్తాను.
దీన్ని డైలీ స్నానం చేసిన తర్వాత డైలీ త్రీ మంత్స్ వాడా. వాడేసరికి రోజు రోజుకి రోజు రోజుకి కలర్ ఇంప్రూవ్మెంట్ అంటే భలే వచ్చింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇవన్నీ ఇదంతా ప్రాసెస్ కదా ఫ్రెండ్స్, ఎవరికైనా కష్టమే. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇద్దరు పిల్లలు మెయింటైన్, వాళ్ళకి తినిపించు, స్నానాలు చేయించు, అత్తయ్యని చూసుకుంటూ ఎంత చేస్తూ వీళ్ళ కోసం ఆయిల్ ఇవన్నీ ప్రిపేర్ చేయాలంటే కష్టమే, అది నాకు తెలుసు. ఎంత కష్టమైనా సరే మన బేబీ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ అంటే ఏముంటాయి, ఎగతాళి చేస్తారు కదా, ఎవరైనా ఎగతాళి చేస్తారు. కలర్ ఇంపార్టెంట్ కాదు, గుణం ఇంపార్టెంట్ అని కొంతమంది అంటారు. కలర్ ఆ అమ్మాయి అలా ఉందని కొంతమంది అంటారు. ఆ ప్రాబ్లం తను పెద్దదిగా ఫేస్ చేయకూడదని ఒక మెయిన్ కన్సర్న్ తన మీద తీసుకుని కొంచెం నేను టైం ఎంత పడుతుంది ఫ్రెండ్స్ మనకి, ఇది ఎంత ప్రాసెస్ ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోద్ది. నేను సిక్స్ మినిట్స్లో మీకు చూపిస్తున్నాను, కానీ దాన్ని వాష్ చేయడం, ఇవన్నీ పీల్ చేయడం, మిక్సీ పట్టడం, దాన్ని అంతా మనకు వన్ అవర్ ప్రాసెస్ అయితే ఉంటుంది. వన్ అవర్ మనకు మీరు ఎక్కువ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నెక్స్ట్ టైం ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. ఎందుకంటే వీక్ వీక్ చేయడం కొంచెం పనిలా అనిపిస్తుంది, కానీ ఇది ఒక వన్ వీక్ సరిపడి ఇప్పుడు చేశాను కదా, నెక్స్ట్ మంత్ అయితే వన్ మంత్కి టూ మంత్స్కి సరిపడా నేను క్వాంటిటీ తయారు చేస్తాను. అప్పుడు కూడా మీకు నేను షేర్ చేస్తాను. ఇదేంటంటే ఫ్రెండ్స్, ఎలా యూజ్ చేయాలంటే ఇదంతా మనకి ఎలా ఉంది కదా, దీన్ని మంచిగా ఇదంతా అవుతుంది. లాస్ట్ ఎలా వస్తుందో మాకు చెప్పేస్తా, ఎలా యూజ్ చేయాలో కూడా ఇప్పుడు నేను మీకు చెప్పేస్తా. ఇదంతా ఫిల్టర్ చేస్తాక మనకు ఒక ఆయిల్ వస్తుంది. ఈ సిరమ్ని మనం ఒక గ్లాస్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ మీ దగ్గర ఏది ఉంటే దాంట్లో మీరు పెట్టుకోండి. పెట్టిన తర్వాత మీరు దాన్ని స్నా బేబీకి స్నానం చేపించేసిన తర్వాత టవల్తో తుడిచేస్తారు కదా, తుడిచిన తర్వాత మీరు మొత్తం ఆయిల్ మొత్తం బాడీ మొత్తానికి పట్టించండి. మీరు పట్టించేసి నైట్ అలా ఉంచండి, సరిపోతుంది. నెక్స్ట్ డే మీరు మార్నింగ్ స్నానం.